బాస్ సీజన్ నైన్ మీ సపోర్ట్ ఎవరికి? తనుజకైతే రెడ్ హార్ట్, కళ్యాణ్కి అయితే బ్లూ హార్ట్. కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏమిటంటే, ఇక్కడ శ్రీజ గారు అయితే దాదాపుగా కళ్యాణ్ని నామినేట్ చేశారు ఒక రీజన్తో. అదేనండి, తను అమ్మాయిల పిచ్చోడు అని ఒక పాయింట్ మీద రమ్య గారు నామినేట్ చేశారు కదా. సో ఆ పాయింట్ని ఆయన డిఫెండ్ చేసుకోలేదు అని చెప్పి ఒక రీజన్తో తను నామినేట్ చేసింది. సో అక్కడ తప్పు ఒప్పుకున్నట్టు అనిపించింది. తర్వాత సారీ చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేదు కదా. నువ్వు డిఫెండ్ చేసుకుంటే ఖచ్చితంగా అక్కడ రమ్యది తప్పు అయ్యేది. సో నువ్వు ఎందుకు డిఫెండ్ చేసుకోలేదని చెప్పి ఒక స్ట్రాంగ్ రీజన్తో రమ్య గారికి సంబంధించి కొన్ని నామినేషన్ పాయింట్స్ తీసుకొచ్చి ఇక్కడ శ్రీజ గారు అయితే నామినేట్ చేయడం జరిగింది కళ్యాణ్ని. ఇది ఫేరా అన్ఫేరా కామెంట్ చేయండి.